నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు గ్రామంలో యూత్ మిత్రుల ఆధ్వర్యంలో కీర్తిశేషులు అబ్దుల్ షకీర్ సంతాప అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు ఎన్ఎస్టీవీతో మాట్లాడారు.
రమేష్ గారు కదా, ఉద్యోగకారులు కంపల్సరీ ఉండాలి. ఎవరు అందరు
ప్రభుత్వ పని కనబడుతుంది వెనక చూస్తాను.
సభ లాస్ట్ కానీ కనగా
షకీల్గా బిడ్డగా రే షకీల్ కొడుకులేరా?
పర్లేదు పర్లేదు.
నా పేరు అఖిల్ పాషా. గత ఇరవై నాలుగు రోజుల క్రితం మా అన్నయ్య అన్నటువంటి అబ్దుల్ షకీల్ పాషా గారు అనారోగ్య కారణాలతో మరణించడం జరిగింది. ఇందుకు చల్లూరు గ్రామంలో యువకులు మరియు మా అన్నగారి యొక్క స్నేహితులు వాళ్ళు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని యూత్ అంతా దాదాపుగా యూత్ అందరు కలిసి చల్లూరు గ్రామ పంచాయతీ ఆవరణలో ఆయన పేరు మీద అన్నదాన కార్యక్రమం చేసినారు. వాళ్ళకు చాలా చాలా రుణపడి ఉంటాము. అందరికీ అందరికీ చాలా చాలా రుణపడి ఉంటాం. ఇంత ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ముందుగా యువకులకు నా తరపున, మా కుటుంబ సభ్యుల తరపున చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ తెలుపుకుంటున్నాను.
నా పేరు పెద్ది మల్లారెడ్డి. ఈరోజు అబ్దుల్ షకీల్ గారి స్మారకార్థం, అదేవిధంగా వారి ఆత్మశాంతి చేకూరాలని ఇవాళ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా వారి వారు అనుకోకుండా అకాల మరణం చెందడం దురదృష్టకరం. అదేవిధంగా వారి కుటుంబాన్ని ఆ దేవుడు ఎల్లవేళలా ఎల్లవేళలా ఉండాలని, అదేవిధంగా అఖిల్ షకీల్ గారి ఆత్మ శాంతి చేకూరాలని భగవంతుణ్ణి కోరుచున్నాం.
నా పేరు బోదాస్ రాజయ్య, చల్లూరు గ్రామం. మా స్నేహితుడు అయినటువంటి అబ్దుల్ షకీర్ గారు మరణించడం వల్ల ఈరోజు అతని పేరు మీద ఆయన ఆత్మకు శాంతి కలగాలని మా గ్రామ తరపున మా యువకులు అందరం కలిసి, ఆయన స్నేహితులు అందరం కలిసి ఆయన పేరు మీద అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరియు ఆయనే మధ్య వయసులోనే చనిపోవడం మా ఆయన స్నేహితులు అయినటువంటి మా అందరికీ ఎంతో బాధాకరమైన విషయం. ఇంకా ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి మా స్నేహితుడైన అబ్దుల్ షకీల్ గారు లేకపోవడం మాకు చాలా తీరని లోటు. మా గ్రామంలో ఎంతో ఆప్య ఆప్యాయతంగా అందరితో కలుపుగోలు ఉండే అబ్దుల్ షకీల్ గారు మరణించడం వల్ల అందరము ఆయనకు ఆయన ఆత్మకు శాంతి కలగాలని మరి ఆయన పేరు మీద ఈరోజు అందరం కలిసి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. భగవంతుడు కూడా అలా కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడాలని, ఆయన ఆత్మకు చేకూర్చాలని మా అందరి తరపున భగవంతుని ప్రార్థిస్తున్నాం.
N S T V reporter Mada Karunakar Reddy.